భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిదీశ. నీలకందరా శైల మందిరా.
అందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, ఇంక మరి కార్పొరేటర్లు, ఎక్స్ కార్పొరేటర్లు, మరి మేధావులు, కవులు, కళాకారులు, ఇంకా ఉన్నత మరి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులకు, అదేవిధంగా సభ ముందు కూర్చున్నటువంటి గౌడ కుల బాంధవులందరికీ, పెద్దలకు, సోదర సోదరీమణులకు, మరి చిన్నారులకు, డాన్స్ వేయడానికి వచ్చిన చిన్నారులకు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి కార్తీక మాసం అనేది ఒక ప్రత్యేకమైన మాసం, మనందరికీ కూడా తెలుసు. నాకు తెలిసైతే చిన్నప్పుడు గ్రామాలలో ఊర్లో వాళ్ళు బయటికి వెళ్ళేవాళ్ళు. మనం వనభోజనాలు అని చెప్పి ఊరు ఊరంతా ఒకరోజు అనుకొని ఊరు బయటకు వెళ్ళి వనభోజనాలు చేసి ఆ రోజు బయటనే వండుకొని తిని సాయంత్రం వరకు ఉండి వచ్చేవాళ్ళు. అంటే అది అప్పుడు ఎందుకు అంటే ఆనవాయితీ, మనకు ఎటు చెడు ప్రభావం రాకూడదు, ఊర్లోకి చెడు గాలి రాకూడదు, ఎటువంటి మరి చెడు మన మీద ఉన్నా కూడా వెళ్ళిపోవాలి, మనం ఊరు సంతోషంగా ఉండాలి, మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి, మన పిల్లలు బాగుండాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి ఆ రోజు కార్తీక వనభోజనాలు గ్రామాల్లో పెద్దగా జరిగేవి. రాను రాను ఆనవాయితీ ఎక్కడికి వచ్చిందంటే కుల సంఘాల ద్వారా కులవన భోజనాల కాడికి వచ్చింది. అంటే ఇప్పుడు 22 సంవత్సరాల నుంచి ఇక్కడ గౌడ సంఘం వాళ్ళు చేస్తూ ఉన్నారంటే అది అప్పటి నుంచి కూడా కొనసాగుతూ ఉన్నటువంటి ఆనవాయితీ. మరి ఇక్కడికి వచ్చినప్పుడు అన్న చెప్పిండు, కలుసుకుంటాం, నిజంగానే ఒకరి గురించి ఒకరికి తెలుసుకుంటాం, మన సమస్యలు ఏమన్నా ఉంటే పరిష్కరించుకుంటాం, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే గెలుచుకుంటాం, కలిసి గెలుచుకుంటాం. అది ఇక్కడ ఉన్నటువంటి ఒక మంచి కార్యక్రమం అన్నట్టు. ఎందుకంటే ఎప్పుడు కూడా పెళ్ళిళ్ళలో పేరంటాలలో వచ్చి 5 నిమిషాలు కలిసి అక్షంతలు వేసుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతాం. కానీ ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అన్ని కుటుంబాలు ఒక్క దగ్గర ఉన్నప్పుడు మరి కొంతమంది పరిచయం ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటారు, పరిచయం లేని వాళ్ళు కొత్త వాళ్ళకు పరిచయం అవుతారు. ఈ యొక్క సంభాషణలో మన కుటుంబం ఏంటి, మన పిల్లలు ఎవరు, వాళ్ళ పిల్లలు ఎవరు, వాళ్ళ ఏజ్ ఎంత, మన పిల్లల ఏజ్ ఎంత, మున్నూరు కాపు సంఖ్య, ఓటర్ల సంఖ్య ఎక్కువ ఉంది, తర్వాత మీదున్నట్టుంది. ఈ విధంగా ఈరోజు మనకు జరిపించడం జరుగుతూ ఉంది. ఇది మనకు తెలంగాణ నుంచి మొట్టమొదటి, ఇది ఎప్పుడో బ్రిటిష్ కాలంలో జరిగింది దాదాపు. అంటే మనకు ఎంత ఇన్ని దశాబ్దాల కాలంగా మనం నష్టపోతానే ఉన్నాం. కాబట్టి ఇంకా నష్టపోవడానికి వీలు లేదు అని చెప్పి మన రాహుల్ గాంధీ గారి మాట మేరకు ఈరోజు మన తెలంగాణలో కుల గణన జరుగుతూ ఉంది. ఇది జరిగిన తర్వాత రేపు ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ఈ కుల ప్రాతిపదికన, కుల పర్సంటేజ్ ప్రాతిపదికనే ప్రభుత్వ పథకాలు కానీ ఉద్యోగాలు కానీ ఏది జరిగినా కూడా దీన్ని బేస్ చేసుకునే జరగాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అప్పుడు తప్పకుండా మన బీసీలకు పూర్తి న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా మన వరంగల్ విషయంలో మాట్లాడారు. ఆయనకు ప్రత్యేక శ్రద్ధ ఉంది వరంగల్ని అభివృద్ధి చేయాలి అని. మరి వారు వరాల జల్లు కూడా కురిపించి వెళ్ళారు. త్వరలోనే మేము ఆ కార్యక్రమాలను కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వ పరంగా మేము ముందుకు అధికారులను కలుపుకొని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అందులో మీలాంటి మేధావుల సలహాలు సూచనలు కూడా తప్పకుండా అవసరం ఉంటాయి. మీరు ఏదైనా మేము తప్పు చేస్తే దయచేసి వచ్చి నిర్మోహమాటంగా చెప్పండి. ఇది ఈ విధంగా చేస్తే ఇబ్బంది జరుగుతుంది, నష్టం జరుగుతుంది, ఈ విధంగా చేస్తే లాభం జరుగుతుంది, మంచి జరుగుతుంది అని చెప్పినప్పుడు ఆ సూచనలను తప్పకుండా మేము పరిగణలోకి తీసుకొని, ఎందుకంటే ఒక్క రూపాయి కూడా మనము వృధా ఖర్చు చేయకుండా, ఎందుకంటే ప్రతి పైసా కూడా విలువైంది. గత ప్రభుత్వం అప్పుల ఊబిలో మన తెలంగాణను మరి వదిలిపెట్టిపోతే ఈరోజు అప్పులను భరించుకుంటూ మరి నిరుపేదల సంక్షేమమే అభివృద్ధి, రైతుల సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు విద్యా వైద్యాన్ని ప్రత్యేక దృష్టితో చూస్తూ ముఖ్యమంత్రి గారు ఎంతో ఇబ్బందులు ఎదురైనా కూడా ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో మనం పెట్టే ప్రతి పైసా కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి కానీ నిరుపయోగపడే విధంగా ఉండకూడదు. ఈరోజు కాళేశ్వరం చూసాము, లక్షల కోట్లు పెడితే ఎవరికి ఉపయోగం లేదు. అది మనం తిన్నది కాదు, తాగింది కాదు. మిషన్ భగీరథకు 44,000 నాశనం అయిపోయినాయి, పైపులన్నీ బొందలు పెట్టేసిండ్రు, 44,000 కోట్లు సర్వనాశనం అయిపోయినాయి. దానివల్ల మన డబ్బు ఎంత వృధా అయింది. అదే డబ్బు ఈరోజు ప్రజల కోసం ఖర్చు పెట్టుంటే ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చేది, పిల్లలకు ఉచిత విద్య వచ్చేది, మరి మనందరికీ కూడా నిరుద్యోగులకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి వచ్చేది. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసే అవకాశం ఉండే. కానీ ఆ రోజు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల మన డబ్బులన్నీ కూడా వృధా అవ్వడమే కాకుండా తెలంగాణ అప్పుల ఊబిలో కూరుకుపోవడం వలన ఈరోజు ప్రభుత్వాన్ని నడిపించడం ఎంత కష్టమవుతా ఉందో మరి మాకు ఒక మంత్రిగా మేము క్యాబినెట్లో చర్చించుకుంటాం కాబట్టి మాకు తెలుసు. కాబట్టి ప్రజలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ప్రతిపక్షాలు బురద జల్లుతూ ఉన్నాయి, 10 నెలలు కాలేదు, మీరు అప్పుడే అమలు చేయలేదు, అది చేయలేదు, చేసిన వాటి గురించి చెప్పడం మానేసి ఏదో 1-2 చేయాల్సినవి ఉంటే ఆ వాటి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు మేము వచ్చి 11 నెలలు నడుస్తూ ఉంది. మరి ఇప్పుడే మీరు 10 సంవత్సరాలు కూడా చేయండి, 10 నెలల్లో 10 రకాలుగా చేసి చూపించిన ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానిది. అయినా కూడా మీరు విమర్శిస్తూ ఉన్నారు. ఇవ్వని 1-2 వాటి గురించి మాట్లాడుతున్నారు కానీ ఇచ్చిన 10 గురించి మీరు మాట్లాడడం లేదు. అదే ప్రచారంగా ప్రజల్లోకి వెళ్ళి మరొక చెడు ఆలోచన ప్రభుత్వం మీద కలిగేటువంటి ఒక కుట్ర, ఒక ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉన్నారు. దయచేసి ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే, అది నమ్మితే 10 ఏళ్ళు మోసపోయినాం, మళ్ళీ వాళ్ళ మాటలు నమ్మితే భవిష్యత్తులో మళ్ళీ మనం మోసపోతాం. కాబట్టి ఈరోజు మన రాష్ట్ర గౌడ్ మాజీ ఎమ్మెల్సీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి మరి అటువంటి అపోహలు ఎవరు పెట్టినా కూడా దయచేసి నమ్మకండి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన కార్యక్రమాల గురించి ఆలోచించండి. ఆలోచించి మరి ప్రభుత్వానికి అండగా దండగా ముందుకు కదలాలని కోరుకుంటూ, పెద్దలు చాలామంది చాలా విషయాలు మాట్లాడారు. ఒక 3 కోరికలు మాత్రం కోరినారు. ఆల్రెడీ మురళీధర్రావు గారు, కొండా మురళీధర్రావు గారు మాట ఇచ్చారు అంటే నమ్మితే 10 ఏళ్ళు మోసపోయినాం, మళ్ళీ వాళ్ళ మాటలు నమ్మితే భవిష్యత్తులో మళ్ళీ మనం మోసపోతాం. కాబట్టి ఈరోజు మన రాష్ట్ర గౌడ్ మాజీ ఎమ్మెల్సీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి మరి అటువంటి అపోహలు ఎవరు పెట్టినా కూడా దయచేసి నమ్మకండి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన కార్యక్రమాల గురించి ఆలోచించండి. ఆలోచించి మరి ప్రభుత్వానికి అండగా దండగా ముందుకు కదలాలని కోరుకుంటూ, పెద్దలు చాలామంది చాలా విషయాలు మాట్లాడారు. ఒక 3 కోరికలు మాత్రం కోరినారు. ఆల్రెడీ మా మురళీధర్రావు గారు, కొండా మురళీధర్రావు గారు మాట ఇచ్చారు అంటే అది అమలు అయినట్టే. ఇంకా నేను ఉట్టిగా మామ అనడం తప్పితే ఇంకా అందులో ఏం చేసేది లేదు. ఆల్రెడీ ల్యాండ్ ఇస్తాను ఒప్పుకున్నారు, కమ్యూనిటీ హాల్ ఇస్తాను ఒప్పుకున్నారు. మీరేవైతే రెండు విగ్రహాలు ప్రతిష్ఠించాలి అంటున్నారో ఆ రెండు విగ్రహాల ప్రతిష్టలో కూడా 100% న్యాయంతో సహకారము ఉంటుంది, మీ కోరిక నెరవేరుతుంది. మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీకు ఏ అన్యాయం జరిగినా కూడా మరి వెంట మేముంటాము. మరి ఈరోజు మీకు రక్షణ కిట్లు ఇచ్చిండ్రు తెలుసు మీ అందరికీ. గౌడ్స్ చెట్టెక్కి కిందికి దిగే వరకు కూడా వాళ్ళ ప్రాణాలు గాల్లో ఉంటాయి. అటువంటి గౌడన్నలకు ఈరోజు 10-10 వేల రూపాయలతోటి ఉచితంగా ప్రభుత్వము ఒక కిట్స్, సేఫ్టీ కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. వాళ్ళకి అదేవిధంగా మరి చనిపోయిన వాళ్ళకి వైద్యానికి కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మొదలు చనిపోవద్దు, మన గౌడన్న క్షేమంగా ఉంటేనే వాళ్ళ కుటుంబం క్షేమంగా ఉంటుందని ఈరోజు వాళ్ళ సేఫ్టీ గురించి ఆలోచించిన మొట్టమొదటి ప్రభుత్వం మరి రేవంత్ అన్న ప్రభుత్వం. కాబట్టి రేపు మీరు కోరిన 3 కోరికలను కూడా మీరే రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలి. మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, ల్యాండ్ కోసం నేను కలెక్టర్కు రాస్తాను, తర్వాత ఫండ్స్ నేను కేటాయిస్తాను కమ్యూనిటీ హాల్ వరకు. మీ ప్లేస్లు ఏదైతే తర్వాత స్టాచ్యూస్ తయారైన తర్వాత ప్రతిష్టాపన కార్యక్రమం తప్పకుండా చేసుకుందాము. ఎందుకంటే చరిత్రలో ఎంతోమంది మహానుభావులు ఉన్నారు, అందరినీ కూడా మనం గుర్తుపెట్టుకోము. కొంతమంది మాత్రమే చరిత్రలో నిలిచిపోయేటువంటి వ్యక్తులు ఉంటారు. అటువంటి వ్యక్తులను మనం చరిత్రలో ఇంకా మన భవిష్యత్తు తరాల వాళ్ళు మర్చిపోకుండా గుర్తుండేలా వాళ్ళను ఉంచాలి అంటే తప్పకుండా మీరు కోరిన ఆ స్టాచ్యూ అనేది అక్కడ ఉండాలి. ఉన్నప్పుడే రేపు మనం ఉన్నా లేకపోయినా వాళ్ళ బండ మీద చదువుకుంటే ఈయన ఏం చేసిండు, ఈయన ఎవరు అనేది మనకు భవిష్యత్తులో తరాల వారికి తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతమంది చరిత్రలు పుస్తకాల్లో లేవు, ఎక్కడ ఆధారాలు లేవు. ఇప్పుడు అన్న చెప్పినట్టు ఫోటో ఎక్కడి నుంచో తెచ్చిండ్రు, ఆయన చనిపోయిన విషయము అసలు దానికి ఆధారాలు కూడా లేవు. అటువంటి వాళ్ళు చాలామంది త్యాగమూర్తులు ఉన్నారు, అందరూ కూడా మరి చరిత్రలో రాలేకపోయారు. మనకు తెలిసిన దాన్ని కనీసం చరిత్రలో నిలిపే ప్రయత్నం మనం చేద్దాము. కాబట్టి మీ కోరిక సబబైంది, అది ఎక్కడా కూడా కాదు అనడానికి లేదు. ఎందుకంటే మేము కూడా మొదటి నుంచి బీసీల తరఫున పోరాటం చేస్తూ వచ్చాము. ఎందుకంటే ఈరోజు ఒక మంత్రిగా ఇక్కడ ఉన్నాము అంటే కొండా మురళీధర్రావు గారి గురించి మీకు తెలుసు. ఆయన ఎప్పుడు ఎవరికి తల వంచలేదు, ఎవరి దగ్గర కూడా తల దించలేదు. ఎందుకంటే మనం ఆత్మాభిమానం మనకు ఉండాలి. మనం బతుకుతున్నప్పుడు ఎవరి దగ్గర చెయ్యి జాపుతున్నప్పుడు ఒకరికి మనం భయపడేది ఏంది అనేటువంటి మనస్తత్వం మన మురళీధర్రావు గారిది. ఎందుకంటే ఈ రోజు కూడా మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడున్న అందరికీ మీకు ఒక్కటే చెప్తా ఉన్నాను, మీరు తినే తిండి మీది, మీరు కట్టే బట్ట మీది, మీరు ఉండే ఇల్లు మీది, మీరు స్వతహాగా కష్టపడి సంపాదించుకొని మీరు జీవిస్తూ ఉన్నారు. అటువంటప్పుడు మీరు ఇంకొకరికి భయపడాల్సిన అవసరం ఏమున్నది? ఒక్కసారి ఆలోచించండి. భయపడితే మనం మనకు భయపడాలి కానీ ఎదుటి వాళ్ళకు భయపడాల్సిన అవసరం లేదు. తప్పు చెయ్యనంత వరకు తల వంచాల్సిన అవసరం మనకు లేదు. కాబట్టి పోరాడాలి, మన కోసం పోరాడాలి, మన కుటుంబం కోసం పోరాడాలి, మన కులం కోసం పోరాడాలి, మన బీసీ కమ్యూనిటీ కోసం మనం పోరాడి మనం సాధించుకోవాల్సింది ఏదైతే ఉందో సాధించుకోవాల్సిన బాధ్యత మీరు ఐక్యంగా ఉండాలి, అన్ని బీసీ కులాలు ఐక్యంగా ఉండాలి, ఏ కులానికి ఆ కులం కూడా ఐక్యంగా ఉండాలి. ఎందుకంటే కులాలలో కూడా కొన్ని అంటే విభేదాలు ఉంటాయి. ఆ విభేదాలు ఉండకుండా ఏకతాటి మీద నడవాలి. మీరు అట్లా నడవాలి, మిగతా కులాలు అట్లా నడవాలి. అన్ని కులాలతో ఒక సమైక్య వేదిక అనేది మనం నిర్మించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి మేధావులు మీరందరూ ముందట పడి అన్ని బీసీ కులాల నుంచి పెద్దలందరినీ కూడా ఒక కమిటీలాగా ఏర్పాటు చేసి మన బీసీ సమైక్య వేదికను నిర్మాణం చేస్తే అది ఇంకా మనకు భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా కూడా మీరు ముందుకెళ్తే బాగుంటుంది అని ఒక బీసీ బిడ్డగా నేను సూచిస్తూ, మరి ఎంతో అభిమానంతో నన్ను ఆహ్వానించారు. ఇంత సమయం నా కోసం కేటాయించి మరి నాకు మీ యొక్క ఆశీర్వచనం ఇచ్చి నా ద్వారా కావాల్సిన కొన్ని పనులు అడిగారు. 100% ఒక మంత్రిగా చేయగలిగిన పనులు నేను చేస్తాను. రాబోయే తరం భవిష్యత్తులో కూడా మన గౌడ సంఘాలకు సంబంధించిన గతంలో మీకు తెలుసు, పద్మావతి కాలేజీ దగ్గర గౌడ కమ్యూనిటీ ల్యాండ్ ఉంటే కూడా కనీసం అక్కడికి దారి కూడా లేకుండా వెళ్ళడానికి ఆ రోజు మన నాయకుడు కొండా మురళీధర్రావు గారు పద్మావతి వాళ్ళ కాలేజీ వాళ్ళతో మాట్లాడి అక్కడికి దారి ఇప్పించారు. లేకపోతే అసలు వాళ్ళ ప్లాట్లలోకి వెళ్ళడానికి దారి కూడా లేకుండే. ఎందుకంటే ఇటువంటి చిన్న చిన్న సమస్యలే మేము తీరిస్తే అది మీకు ఒక పెద్ద సమస్య అది, కానీ మాకు చిన్న సమస్య అది సహకారం తప్పకుండా ఉంటుంది. మరి మురళీధర్రావు గారు అయితే ఇటువంటి విషయాలలో ప్రత్యేకంగా ఎప్పుడు కూడా మరి సహాయం చేస్తూనే ఉంటారు. కాబట్టి మా వల్ల మీరు తీసుకునే సహాయం తప్పకుండా తీసుకోవాలి. మీ ఆశీర్వాదం కూడా మాకు ఎల్లవేళలా ఉండాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై.
Thank you. Thank you.